Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానం ఉదయకాలం ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? లేచారా త్వరగా? లేవడానికి బద్ధకంగా అనిపిస్తుందా? ఉదయాన్నే లేవాలి తప్పకుండా, అది మనకు చాలా మంచిది. యేసుప్రభు ఏమంటారంటే పెందలకాడే మనం లేచే అనుభవాలు మనకు చాలా మంచిది. మీ పిల్లలకు కూడా తప్పకుండా ఇలాంటి అనుభవాల్లో వాళ్ళకి నేర్పించండి తప్పకుండా కదా. సరే, ఈరోజు ఒక వాగ్దానం మీకు జ్ఞాపకం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. చూడండి, జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనంలో ఏమని ఉంటుందంటే, జెకర్యా గ్రంథము 9వ అధ్యాయం 12వ వచనం, బంధకములు పడియుండియు నిరీక్షణ గలవాళ్ళారా మీ కోటను మరలా ప్రవేశించండి, రెండింతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేస్తున్నాను. చూసారు, ఇక్కడ వాక్యం ఏమని ఉంటుందంటే, బంధకాల్లో ఉన్నవారులారా ఖచ్చితంగా నిరీక్షణతో నింపబోతున్నాను, మీ కోటలోనికి మరలా మీరు ప్రవేశించండి, రెండింతలు మేలు చేస్తారంటే దేవుడు. ఏదో జరిగిందని ఒకరు బాధపడుతున్నావేమో, ఒకవేళ నీకు చాలా దుఃఖం కలగొచ్చు, చాలా నిరాశలో ఉండొచ్చు. ఈరోజు నీ మాటలు వింటున్నా కదా, ఏదో పరిస్థితి బాగుండకపోవచ్చు, ఏదో కష్టం నువ్వు అనుకుని జరగకపోవచ్చు, అలాగని ఏంటి పరిస్థితి నీకు అర్థం కాని పరిస్థితుల్లో కూడా నువ్వు ఉన్నావు ఈరోజు. కానీ అలాంటి ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుని వాక్యం ఏముంటుందో తెలుసా? ఏదో పోగొట్టుకున్నానని, ఏదో పోయిందిలే, ఏదో జరిగింది అట్లా అనే ఒక నిరాశ నేను వెంటాడి ఉండొచ్చు. అయినా కోల్పోయిన వాటి వైపు చూడకండి. ఎందుకంటే ఇక్కడ వాక్యంలో ఏమని ఉంటుందంటే, రెండింతలు మేలు చేస్తారంట ఆయన. మరలా మీ కోటలో నుండి మీరు ప్రవేశించండి, ఏదో పోగొట్టుకున్న వాటి వైపు చూసి మీరే నిరాశపడకండి. దేవుడు రెట్టింపు ఘనత మనకిస్తాడు. అంటే రెండింతల ఆశీర్వాదాన్ని ఇస్తాడంట. ఎంత అద్భుతం కదండి అది. ఒకవేళ ఏదో కోల్పోయేవేమో, వీటిని పోగొట్టుకున్నవేమో, ఇలాంటి పరిస్థితులు బట్టి మీరు నిరాశపడకండి. మన దేవుడు సజీవుడు, శక్తి కలిగిన వాడు, సర్వాధికారి అయినా ఏదైనా ఇవ్వగలడు, ఏదైనా చేస్తాడు. అవసరమైతే నీ కథ మొత్తం మార్చగలిగినటువంటి మహిమ ఆయన దగ్గర ఉంది కదా. కనుక కోల్పోయిన వాటి వైపు చూడకండి, పోగొట్టుకున్న వాటి వైపు చూడకండి. రెండింతలు దేవుడు ఇస్తాడు నీకు, రెండింతలు దేవుడు సమకూరుస్తాడు. ఈ వాగ్దానం నమ్ముతావు నువ్వు. ఈరోజు బంధకంలో ఉండొచ్చు, నువ్వు ఆటంకాల్లో ఉండొచ్చు, అపజయంలో ఉండొచ్చు, అవమానంలో ఉండొచ్చు, కానీ నమ్ము ఈ వాగ్దానాన్ని. రెండింతలయ్యా, నాకు రెండింతల ఆశీర్వాదం కావాలి, రెండింతలు నన్ను బలపరచు. అడగండి, ఈ మాటను నమ్మండి ఈరోజు తప్పకుండా. మీరు పోగొట్టుకున్న వాటి విషయంలో, కోల్పోయిన వాటి విషయంలో, ఒకవేళ జరిగిన కీడులో, జరిగిన అవమానాల్లో రెండింతలు తన కృప, ఒక బలమైన అద్భుతం దేవుడు చేయునుగాక. నమ్మండి ఈ మాటను, ఈ వాగ్దాన్ని విశ్వసించండి. మీ జీవితాల్లో దేవుడు స్థిరపరచబోతున్నాడు కదా. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. బలపరచండి అయ్యా, ఆశీర్వదించండి. బంధకంలో ఉన్నవారిని విడిపిస్తానని, నిరీక్షణతో నింపుతానని, అంతేకాదే మీ కోటలోనికి మరల మీరు ప్రవేశించమని, రెండింతలుగా నీకు మేలు చేస్తానని వాగ్దానం చేస్తున్నారు. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో, విశ్వసిస్తున్నారో, ఈ ప్రార్థన ఏకీభిస్తున్నారు, వారందరి జీవితాలకు కూడా రెండింతలు. ఒకవేళ ఏ విషయంలో వారు బాధపడుతున్నారు, తొక్కుపడుతున్నారు, వేటిని కోల్పోయారు, వేటిని పోగొట్టుకున్నారు, వాటన్నిటి విషయంలో కూడా ప్రభు ఒక గొప్ప కార్యం జరుగును గాక. అంతేకాదయ్యా, నీ వాక్యం, మీ వాగ్దానం సెలవిచ్చినట్లుగా రెండింతల మేలు కలుగును గాక, రెండింతల కృప వారు అనుభవించుదురు గాక. ఘనత మహిమ మీకు ఆరోపిస్తూ యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. తప్పకుండా ఈ మాటలు వినారుగా, నమ్మండి. మీ బంధువులకు, స్నేహితులకు దీన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్. తద్వారా మీరు రెండింతల మేలు చూడబోతున్నారు. Thank you.